తాండూరు పట్టణంలోని ఆదర్శ్ నగర్ శ్రీ కట్టమైసమ్మ దేవాలయంలో శ్రావణమాసం సమాప్తి కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం శ్రావణమాసం అమావాస్యను పురస్కరించుకుని శ్రీ కట్టమైసమ్మకు దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు, భజన సమాప్తి నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తాండూరు ఏఎంసీ మాజీ చైర్మన్, దేవాలయ కమిటీ గౌరవ అధ్యక్షులు విఠల్ నాయక్ హాజరయ్యారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం దేవాలయంలో భక్తులకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విఠల్ నాయక్ మాట్లాడుతూ శ్రీ కట్టమైసమ్మ మహిమగల దేవత అని, భక్తులు కోరుకున్న కోరికలు తీర్చే దైవమని అన్నారు. ముస్లింలు రంజాన్ మాసాన్ని ఎంతో పవిత్రంగా జరుపుకుంటారో అదేవిధంగా హిందూ బంధువులందరూ కూడా శ్రావణ మాసం నెల రోజుల పాటు నియమనిష్టలు, భక్తి శ్రద్ధలతో ప్రతి ఇంట్లో జరుపుకుంటారన్నారు. అదేవిధంగా రాబో వినాయక చవితిని కూడా హిందూ బంధువులందరూ భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకోవాలని అన్నారు. గత రెండున్నర సంవత్సరాలకు పైగా భక్తులకు అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అల్లంపల్లి ప్రకాష్ కుటుంబ సభ్యులు, నరసింహులు కుటుంబ సభ్యులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు వేణుగోపాల్, నరేష్, నవీన్, కంఠం సుధాకర్, అంజలయ్య, పాపయ్య, ఆలయ అర్చకులు చంద్రకాంత్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తాండూరు పట్టణంలోని ఆదర్శ నగర్లో కట్టమైసమ్మ అమ్మవారి దేవస్థానంలో కూడా దాదాపుగా మన హిందూ బంధువులందరూ కూడా దాదాపుగా ఒక నెల నుంచి అందరూ కూడా మన మన ఇండ్ల లోపల శ్రావణవాసం పూజ జరపడం జరిగింది. మరి ఈ శ్రావణవాసం లోపల మన హిందువులు కూడా ఎవరి ఇంట్లో కూడా మరి మాంసాహారం కానీ మందు కానీ మరి దాదాపుగా ఒక వన్ మంత్ చాలా పవిత్రమైన శ్రావణవాసము చేసుకోవడం జరిగింది.
అట్లా రండి.
మరి ఈ రోజుకు శ్రావణవాసము మరి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా హాండా కార్యక్రమం ఉంటుంది. హాండా కార్యక్రమం అంటే ప్రతి ఆంజనేయ గుడి దగ్గర అన్నదానము ప్రతి గ్రామంలో కూడా ప్రతి పట్టణంలో కూడా ఈరోజు శ్రావణవాసము ముగింపు. కాబట్టి మన హిందూ బంధువులకు కూడా అందరికీ కూడా మరి ఒక నెల రోజులు మరి ఏదైతే ఏదైతే మన ముస్లిం సోదరులు రంజాన్కు ఏ రక ఏ ఏ రకంగా అయితే పవిత్రంగా వన్ మంత్ వాళ్ళు పాటిస్తారో మనం కూడా అదే రకంగా మన హిందూ బంధువులు కూడా ఆ రకంగా మనం కూడా ఒక నెల రోజులు గడపడం జరిగింది. కాబట్టి మరి రాబోయే వినాయక చవితి ఈ నెల ఇరవై ఏడు తారీఖు నాడు వినాయక చవితి ఉంది.
ठीक है भाई,
ఆ వినాయక చవితి కూడా మనం అందరం కూడా హిందూ బంధువులం అందరం కూడా కలిసి కట్టుగా మన ఒక పండుగకు అందరం కూడా అందరము కలిసికట్టుగా మనకు పనిచేసుకుంటూ మరి రాబోయే ఏది ఏదైనా మన ఒక అమ్మవారి దయ మరి కట్టమైసమ్మ దాదాపుగా నా మిత్రుడు మన ప్రకాష్ గారు, మా మిత్రుడు నరసింహ గారు లేరు, వారి సతీమణి ఉంది అమ్మగారు.
ठीक है, दुकान ला लो दुकान में हाँ पैसा लेना साठ हजार दो सौ लेना, साठ हजार ले लो। हम्म हम्म हम्म।
మరి వాళ్ళు ఎంతో కష్టపడి ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. కాబట్టి వారి వారి కుటుంబాలకు దాంతోపాటు మా సహకరిస్తున్న మెంబర్లు కమిటీ వాళ్ళు మెంబర్స్ ఉన్నారు. మరి ఆ మెంబర్స్ కూడా మన అందరూ కూడా మా యొక్క కమిటీ నుంచి ధన్యవాదాలు. మరి రాబోయే రోజుల్లో కూడా దినదినంగా మన యొక్క అన్నదానం కూడా పెరగాలి. దినదినంగా అమ్మవారికి నమ్ముకున్న వాళ్ళందరూ కూడా బాగుపడాలి. మరి అమ్మవారికి ఏది కోరుకున్నా మనకు వంద శాతం అవుతుంది. కాబట్టి అందరం కూడా మనము ఒక దైవంగా మరి దాంతోపాటు అందరూ కూడా పూజించుకుంటూ మరి రోజు ఒక గంట సేపు ఖచ్చితంగా మనం కూడా దేవునికి కేటాయించాలి. మరి పొద్దుగాలేసి ఏ గుడికి పోయినా భగవానికి మనం కోరుకోవడం కాబట్టి అమ్మవారి దయతోని అందరూ కూడా సుఖ సంతోషానికి గడపాలని కోరుకుంటూ జై జై కట్టమైసమ్మ.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.